వృచ్చిక రాశి జూన్ నెలలో వృచ్చిక రాశి వారికి గోచార రీత్యా ఎలా ఉండబోతుంది, వారికి లభించే శుభాశుభ ఫలితాలు, గ్రహదోష నివారణకే వారు ఎటువంటి పరిహారాలను చేసుకుంటే మంచిది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశికి జూన్ నెలలో గ్రహ స్థితిగతులను అనుసరించి గోచార రీత్యా సప్తమమందు గురువు, అర్ధాష్టమమందు శని భగవానుడు, షష్టమమందు కుజుడు, పంచమంలో రాహువు, లాభంలో కేతువు, సప్తమ మరియు అష్టమ స్థానాల్లో రవి, బుధ, శుక్రగ్రహాల సంచారం జరుగుతుంది. వృశ్చిక రాశి వారికి కొన్ని గ్రహాల అనుకూలత, మరికొన్ని గ్రహాల ప్రతికూలత కారణంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ధనానికి, ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్స్తో కూడిన ప్రమోషన్స్ లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారస్తులకు బాగానే ఉంటుంది. వ్యాపార లావాదేవీల్లో లాభాలను చూస్తారు. విద్యార్థులకు బాగానే ఉంటుంది. వాహన ప్రమాదాలు సంభవించే సూచనలు ఉన్నాయి. వ్యక్తిగత వాహనాలను నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల ఎక్కువ శ్రద్ధ తీసుకుంటే మంచిది. భూముల మీద పెట్టుబడులు లాభాలను తెచ్చిపెడతాయి. పుణ్యక్షేత్రాలను దర్శించుకుంటారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య మంచి అవగాహన, అన్యోన్యతతో కూడిన వాతావరణం ఉంటుంది. వ్యవసాయదారులకు పంటల మీద రాబడి లాభసాటిగా ఉంటుంది. అర్ధాష్టమ శని దోష కారణంగా ఏదో తెలియని భయాలు, ఆందోళనలు మిమ్మల్ని చుట్టుముట్టే సూచనలు ఉన్నాయి. ప్రతి విషయంలోనూ నేను చెప్పిందే వినాలా, నేను అనుకున్నదే జరగాలి అనే మొండి వైఖరి పెరుగుతుంది. అకారణంగా కోపావేశాలకు గురవుతారు. దీని కారణంగా మనోవేదన, మానసిక ఒత్తిడి, అనారోగ్య సూచనలు ఉన్నాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు శాంతంగా ఉంటూ పనులను చక్కబెట్టుకోవాల్సి ఉంటుంది. గ్రహదోష నివారణకై వృశ్చిక రాశి వారు చేయవలసిందల్లా శివారాధన, శని త్రయోదశి నాడు శనికి తైలాభిషేకము, నల్లని నువ్వులను తగిన దక్షిణతో దానంగా సమర్పించడము, అలాగే ప్రతి నిత్యము సూర్యారాధన, మంగళ శనివారాలు హనుమంతుల వారి గుడి దర్శనము వలన గ్రహ దోషాల నుండి కొంతవరకు ఉపశమనం లభించడమే కాక మంచి ఫలితాలను కూడా పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరికొన్ని మంచి వీడియోస్ కోసం Telugu Tabloids ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.